Hi friends, welcome back to my channel. ఈరోజు ఉగాది స్పెషల్ వచ్చేసి నేను మ్యాంగో రైసు పొంగల్ అయితే ప్రిపేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో మనం ఏ ఫెస్టివల్ అయినా సరే మనకి ఏదైనా పులిహోర కానీ చింతపండు పులిహోర, మ్యాంగో రైస్, రైస్ మటుకు కామన్ అయిపోయింది ఫ్రెండ్స్, ఏ నైవేద్యంలో అయినా కూడా. కాకపోతే తిరగమాత అనేది అన్నిటికీ కామనే. కాకపోతే మనము ఇవైతే యాడ్ చేసేసుకుంటూ ఉంటాం.
జీ పులుపు, ఒగరు, చేదు, సాల్ట్, కారము,
లెమన్ రైస్ అయితే లెమను, మ్యాంగో రైస్ అయితే మ్యాంగో తురుము, చింతపండు
బెల్లం కూడా వేస్తారా?
మరి స్వీటు.
పులిహోర అయితే చింతపండు అయితే ప్రిపేర్ చేసుకుంటాము.
అదే అదే ఉండు, బెల్లం కూడా కట్ చేస్తా.
ఆ తర్వాత ఉగాది పచ్చడిలోకి కావాల్సినవన్నీ అయితే నేను ప్రిపేర్ చేశాను.
మమ్మీ పచ్చిమిరపకాయలు ఉంది.
పచ్చిమిరపకాయ బదులు కారపొడి వేస్తుంది అట్లా. అన్నీ దీంట్లో పెట్టినా సరిపోద్ది. ఉగాది పచ్చళ్ళు ఏమేమి వేస్తారు జాగ్రు?
బెల్లము, చేది, మిరపకాయ, ఉప్పు,
పొగరు పొగరు.
వగరు,
ఓకే, అదేంటి? వేప. Very good. ఇదేంటి?
పులుపు.
పులుపు, చింతపండు పులుపు పోయింది.
పులుపు.
అంత చింతపండు పులుపు పోసిన మళ్ళీ నీళ్ళు పోయాలి కానీ
కలపాలి.
సాల్ట్
కొంచెం ఏమ్మా, అంత ఎక్కువ వద్దు,
కొద్దిగా, ఎక్కువ వద్దు, కొద్దిగా.
ఎక్కువ వద్దు మళ్ళీ ఎక్కువ
ఏం కలుపుతాం?
చెయ్యి ఎట్లా పట్టుకోవాలి? కలుపు. బెల్లం కూడా కరగాల.
ఆమె పైన డ్రెస్ మీద పడుద్ది.
కలుపు. డాడీ సైడ్ చెప్పు, అందరికీ హ్యాపీ ఉగాది అని చెప్పు.
అందరికీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్.
తీసుకోమ్మా జాగ్రత్త కొట్టు. గుర్ర తెచ్చుకున్నావా గ్లాసు? కానీ ఇంకోటి అయితే.
హాయ్ ఫ్రెండ్స్, ఉగాది పచ్చడి చేశాక అందరం అయితే పూజ చేయడం స్టార్ట్ చేసేసాము. ముందుగా బొట్టు పెట్టేసుకొని మనము పసుపు వినాయకుడిని అయితే తయారు చేసుకుందాము. ఎందుకంటే పూజ చేసే ముందుగా మనము పసుపుతో వినాయకుడిని చేసుకొని పూజించడం చాలా మంచిది. సో అందుకనేసి మేమైతే వినాయకుడిని తయారు చేసేసుకున్నాము. ఆ తర్వాత అలంకరించుకున్నాను పూలతో.
వాహన్ మోదక హస్త చామరకర్ణ విలంబిక సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. నమస్తేస్తు మహామాయ శ్రీపీఠే స్థిరపూజితే శంఖచక్ర రథలక్ష్మి మహాలక్ష్మి నమోస్తుతే. ఆంగికం భువనం యస్య చంద్రవామయం ఆహారం చంద్రకారాజికం నమదబ సాత్వికం శివాం శివాం శివాం. శ్రీ వెంకటేశ గోవింద వత్స గోవింద అనాథరక్షణ గో
ఐమిని నందిని నందిత మేదిని విశ్వవిమోహిని నందనుతే తిరుమల విందేశి మోదిని వాసిని విశ్వవిమోదిని నందనుతే భగవతి మేషిని కంఠ కుటుంబిని భూమి కుటుంబిని భూమి కుటే జయ జయ హే మణి శాసన వర్ధిని రమ్యక వర్ధిని శైలసుతే.
ఏ
కంట కొట్టుమా,
నేను హార్ట్ తీసుకుంటా.
కదా
కింద పెట్టు
3 టైమ్స్ చాలు మా. ఎన్నిసార్లు?
చూడు.
అయిపోయిందా?
తినేసి.
నీళ్ళు కింద పడతాయి కదా.
దిద్దు.
అంతే.
కింద సరిగ్గా బౌల్.
నవలి.
దిద్దు.
నవలాలి.
చూడు, ఇది పట్టు.
నవలాలి అన్నీ.
ఇదొకటి తిను.
చేదు, పులుపు, తీపి, వగరు.
నాకు లేదు. ఎట్లుంది?
నవలాలమ్మా, నవలాలి అన్నీ.
మళ్ళీ ఎక్స్ప్రెషన్ వీడియో తీస్తా.
అమ్మ, చాలు. చేదు. నువ్వేలా జాగ్రత్త, నువ్వు.
మామూలుగా వేయొచ్చు కొంచెం.
మామూలుగా వేసిందేనా? జ్యూసే బాగుంది కదా.